అందరికీ నమస్కారం. Welcome to my channel. వరంగల్లో వెలిసిన భద్రకాళి అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వరంగల్ హన్మకొండ రహదారిలో కొండల మధ్య ఉంది భద్రకాళి అమ్మవారి ఆలయం. ఇది చాలా ప్రాచీన ఆలయం. కేవలం వరంగల్ ప్రాంతం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. కాకతీయుల ఇలవేల్పుగా పూజలందుకున్న ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. చాళుక్యులు, కాకతీయులు ఈ అమ్మవారిని కాళీమాతగా భావించి పూజించారు. భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని క్రీస్తు శకం 625లో నిర్మించినట్లుగా శాసనాల వల్ల తెలుస్తుంది. వేంగి చాళుక్యులపై విజయం సాధించటానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండవ పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించాడని చెబుతారు. ఎందుకంటే చాళుక్య శిల్పకళా పద్ధతిలోనే ఏకశిలపై అమ్మవారిని చెక్కించారు. అలాగే ఆలయంలోని స్తంభాలు, ద్వారం కాకతీయుల శిల్పకళలో కట్టినవే. ప్రతాపరుద్ర చక్రవర్తి దిగ్విజయ యాత్రకు బయలుదేరినప్పుడు భద్రకాళిని పూజించేవారు. కాకతీయుల పాలన అంతమైన తర్వాత ఈ ఆలయం వైభవాన్ని కోల్పోయింది. 1950లో మగన్ లాల్ సమేజా అనే వ్యాపారి ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయించాడు. అప్పటి నుంచి ఈ ఆలయం మళ్ళీ తన ప్రాభవాన్ని సంతరించుకుంది. ఆలయానికి ఎదురుగా ఒక చెరువు ఉంది. దీనినే భద్రకాళి చెరువు అని పిలుస్తారు. భద్రకాళి అమ్మవారు నాలుక బయటపెట్టి రుద్ర రూపంలో కనిపించేది. నాలుక ఎర్రగా దూరం నుంచి చూడడానికి భయం కలిగించేది. ఈ విగ్రహాన్ని 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో ఒకే శిలపై చెక్కారు. 8 చేతులతో ఆయుధాలు ధరించి శత్రువులను నాశనం చేసే శక్తి స్వరూపిణిగా భద్రకాళి భక్తులకు దర్శనమిస్తుంది. కుడివైపు చేతుల్లో కరవాలం, చురిక, డమరకం, జపమాల ఉన్నాయి. ఎడమ చేతుల్లో గంట, త్రిశూలం, తల, పాత్ర ఉన్నాయి. మన దేశంలో కూర్చొని ఉన్న విగ్రహాల్లో ఈ భద్రకాళి విగ్రహం అత్యంత పెద్దది. అయితే పునరుద్ధరణ సమయంలో భక్తులు అమ్మవారిని చూసి భయపడుతున్నారని అమ్మవారి నోట్లో బీజాక్షరాలు రాసిన యంత్రాన్ని అమర్చారు. ముఖంలో రౌద్ర రూపాన్ని తగ్గించి ప్రసన్నంగా కనిపించేట్లుగా మార్చారు. నుదుటి మీద విభూతి రేఖ, ముక్కు పుడక అమర్చారు. భద్రకాళి ఆలయంలో అనేక చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఈ దేవతను దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు మిగిలిన ఆలయాల్లోని దేవతలను కూడా దర్శించుకుంటారు. ధ్వజస్తంభం, బలిపీఠం, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయస్వామి, సింహవాహనం మహామండపంలో ఉన్నాయి. ఆలయంలోనే ఉన్న మందిరంలో సరస్వతి, లక్ష్మి, దుర్గా విగ్రహాలు ఉన్నాయి. ఆలయానికి కొద్ది దూరంలో నాగేంద్రుడు, గణపతి దేవాలయాలు భక్తుల కోసం నిర్మించారు. అలాగే శివపార్వతుల విగ్రహాలు ఈ ఆలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
శివపార్వతుల చుట్టూ 8 మంది లక్ష్ములు, అనేక మంది దేవతలు ప్రతిమలు, గణపతిని ఉన్నాయి. ఇక్కడకు వచ్చిన వాళ్ళు భద్రకాళితో పాటు మిగిలిన దేవుళ్లను, దేవతలను దర్శించుకుని సంతృప్తి పొందుతారు. రాజులు యుద్ధానికి వెళ్లే ముందు అమ్మవారిని దర్శించి విజయం చేకూర్చమని ప్రార్థించి వెళ్ళేవాళ్ళు. యుద్ధం నుంచి వచ్చాక అమ్మవారికి పూజలు నిర్వహించేవాళ్ళు. అదేవిధంగా యుద్ధ సమయంలో భద్రకాళికి తాంత్రిక పూజలు చేసేవాళ్ళని చరిత్ర వల్ల తెలుస్తుంది. ఈ ఆలయం దగ్గరున్న గుహల్లో ఇప్పటికీ సిద్ధులు ఉన్నారని స్థానికులు చెప్తారు. ప్రస్తుతం ప్రతిరోజు చండీ హోమం జరుగుతుంది. ఈ హోమంలో పాల్గొంటే పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. ఆలయంలోని దేవతామూర్తులు ప్రదక్షిణకి చేస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. గర్భాలయానికి రెండు వైపులా చిన్న గదులు కనిపిస్తాయి. ఈ ఆలయంలో చాలా విగ్రహాలు భూమికి సమానంగా ఉండడంతో ఇవి కూడా అమ్మవారి విగ్రహం అంత ప్రాచీనమైనవని చరిత్రకారులు అంటున్నారు. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, మాఘ నవరాత్రులు, శాకంబరి ఉత్సవాలు ఈ ఆలయంలో నిర్వహిస్తారు. Thank you for watching. Please subscribe my channel.